యాదవులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఆకాంక్షించారు. మండలంలోని విజయపురి సౌత్, కొప్పునూరు, తాళ్లపల్లి, మాచర్ల పట్టణంలో సోమవారం నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఐక్యంగా ఉండి రాజకీయంగా ఎదగాలన్నారు. రానున్న రోజుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలు ముఖ్యమంత్రిగా రావాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు ఉన్నత విద్యావంతులను చేయాలని, విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమన్నారు. ఏ పార్టీలో ఉన్నప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఐక్యంగా ఉంటూ ఒకరికొకరు సహకరించుకోవాలన్నారు. విజయపురి సౌత్లోని శ్రీ రుక్మిణి సమేత శ్రీకృష్ణ ఆలయంలో ప్రత్యేక పూజల్లో ఆయన పాల్గొన్నారు. ఉట్టి కొట్టి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమాల్లో గుండాల శ్రీనివాస్ యాదవ్, రాజబోయిన మధు యాదవ్, నేరేటి వీరస్వామి యాదవ్, ఏజీపీ గొర్రె వెంకటేశ్వర్లు, Korakuti Anjaneyulu, Vastapuri Sriramamurthy, retired deputy E O Gade Ramakrishnarao, Perle Kondalu, B S P నేత గుండాల సైదులు, బుమ్మడి నాసరయ్య, వెంకట్రామయ్య, మున్నా రాంబాబు తదితరులు పాల్గొన్నారు.